దౌలతాబాద్ రాయపోల్ మండల పరిధిలో ఈరోజు దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి వివిధ గ్రామాల సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు ఎంబీఆర్ ఫంక్షన్ హాల్ హైమద్ నగర్లో లబ్ధిదారులకు చెక్కులు పంపించడం జరిగింది. దౌలతాబాద్ చెందిన వారి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. మొత్తం లబ్ధిదారులకు ఆరు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల చెక్కులు పంపించడం జరిగింది. అలాగే రాయపోలు మండలం లబ్ధిదారులకు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు రూపాయలు లబ్ధిదారులకు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇందులో పాల్గొన్నవారు దౌలతాబాద్ మండల అధ్యక్షులు పడాల రాములు, ఎస్సీ సెల్ అధ్యక్షులు బండారి లాలు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, మల్లారెడ్డి రైతన్న మరియు రాయపోల్ మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గొల్లపల్లి కనకయ్య యాదవ్, రాయపోల్ మండల అధ్యక్షులు తప్పటి సుధాకర్, మండల సీనియర్ నాయకులు సత్తిగారి కృష్ణారెడ్డి, తిమ్మలపల్లి మల్లేశం, కమ్మరి సీను, యువ నాయకులు దుర్గా ప్రసాద్, మహేష్ యాదవ్, తుడుం ప్రసాద్, సీను, వీరబోని యాదగిరి, చందు యాదగిరి, మల్లేశం, మహిళలు, లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పోయిన నిశ్చిత పైసలు చెప్పాలి.
పైసలు కూడా చెప్పాలి.
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు అను.
ఆరా ఇప్పుడు ఉంటుందా? ప్లస్ నలభై నాలుగు వేలు, అరవై ఆరు వేలు మొత్తం. ఆ రెండు చెక్ అందరు ఉంటారు ఉంటారు
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలా.
బండి వేసమని అరవై వేలు. సురంపల్లి
ఊరు పేరు చదవాలా.
నారాయణ ఉప్పర్పల్లి అరవై వేలు. నాగమ ముబరాస్పూర్ నారాయణ నాగమల్లి నారాయణ ఉప్ప శ్రీనివాస్ గుబలేగి అరవై వేలు. అబ్బరమైన మల్లేష్ ముప్పై రెండు వేల ఐదు వందలు. పోసన్పల్లి. సాకలి సత్తవ్వ తిరుమలాపూర్ నలభై వేలు.
దీనిపల్లి బుజ్జెడ్డి అరవై వేలు. అప్లై చేయలేరు.
చూడరే చూడరు.
అరవై వేలు. అరవై వేలు నాగరాజ్ రామారావు. బండారి ముత్త గొల్లపల్లి అరవై వేలు. ముత్త గొల్లపల్లి అరవై.
నడు కుమార్.
పొంగరి వెంకటలక్ష్మి రాయపోల్ యాభై వేలు. అరికల కావ్య నలభై ఐదు వేలు రాయపోల్. తొడకి రాజు తిమ్మకపల్లి.
రెడీ.
రాలేదు రాలేదు.
మళ్ళీ ఫోటో
ముఖాలు కనిపించాలి, ముఖాలు కనిపించాలి, ఫేస్ కనిపించాలి.
రాయపోల్ మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్స్ దాదాపు పదకొండు లక్షల చిల్లర ఇవ్వడం జరిగింది. పేదలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందిస్తున్నాం. అదేవిధంగా మరి పేద రైతులు ఎవరైతే ఉన్నారో వారు ప్రైవేట్ హాస్పిటల్లో చూసుకున్నా కూడా సీఎంఆర్ఎఫ్ చెక్స్ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎల్లవేళలా ప్రజా ఆరోగ్యమే ప్రభుత్వానికి ముఖ్యం. ఇది ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంకెవరైనా అర్హులు ఉంటే కూడా పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా దుబ్బాక ఆఫీసులో ప్రత్యేకంగా ఒక ఆపరేటర్ను పెట్టి మరి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ కోసం ఒక హెల్ప్ లైన్లో పెట్టడం జరిగింది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఆగం కాకుండా డైరెక్ట్ ఆఫీస్కి పోయి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరికి కూడా ఎలాంటి ఎవరైనా డబ్బులు అడిగితే కూడా ఎవరు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళి.